Audio Jungle.
Welcome to Spoorthi T V news.
వదంతులను నమ్మొద్దు. కోటప్రోలు కృష్ణ కైకలూరు నియోజకవర్గంలో కామినేని ఆధ్వర్యంలో మరింత పటిష్టమవుతున్న భారతీయ జనతా పార్టీ. ముదినేపల్లి ఆటోనగర్ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో కైకలూరు నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండల అధ్యక్షులు పత్రికా సమావేశంలో పాల్గొని ఈ రోజు ఒక పత్రికలో వచ్చినటువంటి నియోజకవర్గంలో కదులుతున్న బీజేపీ పునాదులు అనే శీర్షికతో మూకుమ్మడి రాజీనామా దిశగా కార్యక కార్యకర్త అడుగులని ఒక వార్తని ప్రచురించడం జరిగింది. ఆ పత్రిక ప్రచురించిన వార్తని ఖండిస్తూ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల అధ్యక్షులు పాల్గొని భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ చిటూరు రవీంద్ర మాట్లాడుతూ నియోజకవర్గంలో కొంతమంది వ్యక్తిగతంగా లబ్ధి చేకూరడం లేదని దురుద్దేశంతో పార్టీని నిర్వీర్యం చేయడానికి కొంతమంది తప్పుడు ప్రకటనలు పత్రికలో ఇవ్వడం జరుగుతుందని, అలాంటి వారి ఆటలు కవ్వింపు చర్యలు ఇకపై చెల్లవని, గత వైఎస్ఆర్ ప్రభుత్వం సభ్యులకి లొంగి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అనేటువంటి శ్రీనివాస్కి పనిచేసినటువంటి వ్యక్తులు కొంతమంది పార్టీలోకి వచ్చి ఇప్పుడు బురద జల్లే కార్యక్రమాన్ని చేస్తున్నారని, అలాంటి వారి ఆటలు కొనసాగవని హెచ్చరిస్తూ ఇలాంటి పత్రికా ప్రకటనలు మానుకోవాలని తెలియజేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ చిట్టూరి రవీంద్ర, ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షుడు మొవ్వ ఫణికుమార్, మండల ప్రధాన కార్యదర్శి కొల్లిపర నాగరాజు, మండల ఉపాధ్యక్షులు నచ్చిరెడ్డి వెంకటేశ్వరరావు, మండల ఓబీసీ అధ్యక్షులు మీసాల సత్యనారాయణ, జిల్లా మాజీ కార్యవర్గ సభ్యులు వత్తుమిల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కోటప్రోలు కృష్ణ. నేను భారతీయ జనతా పార్టీలో గత నాలుగు సంవత్సరాలుగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. గత పదమూడు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో కార్యకర్తగాను కొనసాగుతున్నాను. ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక పత్రికలో కైకలూరు నియోజకవర్గంలో కదులుతున్న బీజేపీ పునాదులు అని చెప్పి ఒక హెడ్లైన్స్తో ఒక పత్రిక ఈరోజు ప్రచురించడం జరిగింది. మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నారు, స్థానిక శాసనసభ్యులు వారు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఒక అర్థంతో ఒక ఈరోజు ప్రచురించడం జరిగింది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. దీంట్లోనే ఒక పాయింట్ని నేను చెప్పదలుచుకున్నాను. ఒక సామాజిక వర్గానికి లేకపోతే కొంతమందికి ఎవరైతే కొత్తగా పార్టీలో వచ్చిన వాళ్ళకి మాత్రమే శాసనసభ్యులు వారు ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చెప్పేసి రాయటం జరిగింది. ఇది పూర్తిగా కల్పితం మాత్రమే. దానికి నిలువెత్తు నిదర్శనం ఇటు నా పక్కన ఉన్నటువంటి సోదరి నాగలక్ష్మి గారు. ఈవిడ ఒక బీసీ రజక సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి సామాన్య కార్యకర్త. ఆవిడ యొక్క కష్టాన్ని గుర్తించి ఎంతోమంది ఇప్పుడు మూడు పార్టీల మీద ఈ అధికారం ఉన్న సమయంలో ఎంతోమంది శాసనసభ్యుల వారిని నాకు మండల అధ్యక్షులు కావాలని చెప్పి ఒత్తిడి చేసినా కూడా ఒక ఆ సో ఆడపిల్ల ఆడపడుచు చాలా పద్ధతిగా ఎంతో శక్తి సామర్థ్యాలు తను మించి పార్టీని నడిపిన అనుభవం ఉంది కాబట్టి మండలంలో మళ్ళీ ఆవిడనే మండల అధ్యక్షురాలుగా చేయాలని చెప్పేసి శాసనసభ్యుల వారు ఆవిడకి మరొకసారి మండలాధ్యక్షురాలుగా జిల్లా పార్టీ వాళ్ళతో మాట్లాడి మరొకసారి ఆవిడ పేరునే సూచించడం జరిగింది. ఒక మండల అధ్యక్షుడు ఒక యువకుడు, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, తను వయసు కూడా చాలా చిన్న వయసు, అలాంటి వాళ్ళని అక్కడ ఎంకరేజ్ చేయాలి, ఒక బీసీ సామాజిక వర్గం నుంచి తీసుకురావాలని చెప్పేసి ఆ జగదీష్ అనే ఒక మండల అధ్యక్షుని అక్కడ డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు ప్రపోజ్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి కూడా ఈరోజు పార్టీలోకి వచ్చిన వ్యక్తిని కాదు, గత పది సంవత్సరాలుగా వివిధ రకాలటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించి అర్హత ఉంది కాబట్టి అతనికి మండల అధ్యక్షుడు ఇవ్వటం జరిగింది. అలాగే కల్లిండి మండల అధ్యక్షులు గారి కింద కూడా ఒక వెలమ సామాజిక వర్గం నుంచి దుర్గాప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన గత పదిహేను సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. అలాగే సమయం యేసుబాబు గారు, ఆయన కూడా భారతీయ జనతా పార్టీలో గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వ్యక్తి. అక్కడ మండల ఉపాధ్యక్షుడిగా ఎన్నో సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తిని మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మొన్న జరిగినటువంటి సంస్థాగత ఎన్నికల్లో పార్టీ పెట్టినటువంటి యాభై సంవత్సరాలు అంటే నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు మండల అధ్యక్షుడిగా కంటిన్యూ అవ్వకూడదనే ఉద్దేశంతో ఆ వ్యక్తిని ఆపి తను చేసినటువంటి సేవను గుర్తించి ఈరోజు పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా.